JANAM KOSAM JOURNALISM NEWS కి స్వాగతం. పార్టీలకు అతీతంగా లబ్ధిదారులకు సంక్షేమ పథకాలు అందించడమే కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వ ధ్యేయమని పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి అన్నారు. మంగళవారం ఆత్మకూరు మండల కేంద్రంలోని రైతు వేదికలో ఆత్మకూరు మండలానికి చెందిన యాభై రెండు మంది లబ్ధిదారులకు యాభై రెండు లక్షల ఆరు వేల ముప్పై రెండు రూపాయల విలువ గల కళ్యాణ లక్ష్మి అండ్ షాదీ ముబారక్ చెక్కులను, పద్దెనిమిది మంది లబ్ధిదారులకు నాలుగు లక్షల ఇరవై రెండు వేల రూపాయల విలువ గల సీఎంఆర్ఎఫ్ చెక్కులను, దామెర మండలానికి చెందిన పదహారు మంది లబ్ధిదారులకు పదహారు లక్షల పద్దెనిమిది వందల యాభై ఆరు విలువ గల కళ్యాణ లక్ష్మి అండ్ షాదీ ముబారక్ చెక్కులు, పద్దెనిమిది మంది లబ్ధిదారులకు ఐదు లక్షల నలభై వేల విలువ గల సీఎంఆర్ఎఫ్ చెక్కులను లబ్ధిదారులకు పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పంపిణీ చేశారు.
తుమ్మల యాదలక్ష్మమ్మ నెక్స్ట్. నెక్స్ట్ జనుపాల రమ, మోటే శారద, అమ్మ తోట గొల్లపల్లి లక్ష్మి, తోట పెద్దాపూర్ పోలూరు రమేష్, బుడగవేన రాధ, మౌనిక.
నేను వచ్చిన తర్వాత, ఎమ్మెల్యే వచ్చిన తర్వాత సంవత్సరం ముందు, రెండు సంవత్సరాల ముందు పెళ్లి చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉండి కార్డు ఉంటే తీసుకొస్తే వాళ్ళకు కూడా కళ్యాణ లక్ష్మి ఇవ్వాలని చెప్పేసి మీనమేషాలు లెక్క పెట్టవద్దు. అదేవిధంగా మొన్నటి వరకు సీఎం రిలీఫ్ ఫండ్ సంబంధించి కూడా ఆరు నెలల కింది అయినా సంవత్సరం కింది అయినా కూడా మీరు ఇవ్వండి, ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. ఎందుకంటే డైరెక్ట్గా ఒక శాసనసభ్యుడిగా ఒక కుటుంబానికి అది ఆరోగ్యశ్రీ కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఒక డైరెక్ట్ నిధులు డబ్బులు ఇవ్వడం అనేది, చెక్కులు ఇవ్వడం అనేది ఉన్న అవకాశం ఇది. సరే, వ్యక్తిగతంగా బెనిఫిషియర్స్ ఉంటారు, ప్రభుత్వ స్కీమ్స్ వస్తాయి, దాంట్లో కొన్ని అప్పులు ఉంటాయి, కొన్ని సబ్సిడీలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. కానీ వంద వంద శాతము ఇవి ఎంతో కొంత నేను అనేది పూర్తి స్థాయిలో ఎవరూ చేయలేరు. అసలు భగవంతుడే పూర్తి స్థాయిలో అన్నీ ఆయన చేయలేడు. ఏదో ఇరవై ఒకటి కూడా కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం. సీఎం రిలీఫ్ అయితే దగ్గర దగ్గర ఎనిమిది నెలలు తొమ్మిది నెలల కింద కూడా ఇచ్చినాం. ఇచ్చేది ఏదో పది రూపాయలైనా యాభై రూపాయలైనా అది మనం టైం మీద ఇవ్వాలనేది మన ఆలోచన. అందునుంచి కళ్యాణ లక్ష్మిని మాత్రం ఎట్టి పరిస్థితులు ఆపొద్దు, మీరు ఇమ్మీడియట్లీ ఇవ్వండి అని చెప్పడం జరిగింది. రెండోది కూడా మీ అందరికీ ఒకటి నేను రిక్వెస్ట్ చేయదలుచుకున్నాను. కళ్యాణ లక్ష్మి విషయంలో కానీ మా కార్యకర్తలందరికీ కూడా, నాయకులు కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. కళ్యాణ లక్ష్మిలో, షాదీ ముబారక్లో, అదేవిధంగా సీఎం రిలీఫ్ సంబంధించి రాజకీయాలు లేవు. ఏ పార్టీలైనా ఇవ్వడం నేను సిద్ధంగా ఉన్నాను. ఏ పార్టీ అది బీఆర్ఎస్ కానీ, బీజేపీలు కానీ, సిపిఐ కానీ, సిపిఎం కానీ, ఏ పార్టీ అయినా కూడా మీరు కూడా ఆ విధంగా చెప్పండి. మీరు ఇళ్లలో పోయినప్పుడు కూడా మీరు కాంగ్రెస్ పార్టీ కాదు మాకు ఇయ్యరు అని చెప్పి భయపడక్కర్లేదు. కానీ ఒక మాట అక్కడ ఉన్న వాళ్ళకి చెప్పి రండి అంటున్నాను. అక్కడున్న అధ్యక్షుడికైనా కనీసం మనం వాళ్ళకి అధ్యక్షుడు ఇప్పుడు నాకెంతైతే సంతృప్తి ఉన్నదో గ్రామంలో ఉన్న నాయకత్వానికి కానీ, మండలంలో ఉన్న నాయకత్వానికి కానీ వాళ్ళకు కూడా నేను వీళ్ళను తీసుకుపోయిన ఎమ్మెల్యే గారి దగ్గర ఇప్పించాను అని ఒక సంతృప్తి కూడా ఉంటుంది. అందుగురించే మీ సమక్షంలో చెప్తున్నాను నేను ఈ విధంగా కూడా. అక్కడ మాత్రం మనం రాజకీయాలు వద్దు అని చాలా స్పష్టంగా చెప్పిన విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అదే కాకుండా ఇవాళ మనం నియోజకవర్గ లెవెల్లో కూడా మనం చూస్తే.